తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ మరి రాష్ట్ర మహాసభలు జరుపుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి ఈ ద్వితీయ మహాసభల ఉద్దేశం ఏమిటి? ఈ మహాసభల ద్వారా మీరు సమాజానికి ఫెడరేషన్ ఏం తెలియజేస్తుంది?
తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ మొదటి రాష్ట్ర మహాసభలని జనవరి పదకొండు పన్నెండు రెండు వేల పదిహేడులో సిద్దిపేటలో నిర్వహించడం జరిగింది. ఆ తదుపరి ఫిబ్రవరి పదకొండు పన్నెండు ఈ రెండు వేల ఇరవై నాలుగున ఖమ్మంలో నైబజార్ ఇదే గ్రౌండ్లో నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానంగా తెలంగాణ ప్రోగ్రెస్ టీచర్స్ ఫెడరేషన్ ఏదైతే ఉన్నదో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నుంచి వారసత్వంగా ఏదైతే వచ్చింది కాబట్టి ఆ సంస్థ ఆశయాలని ముందుకు తీసుకుపోతుంది. అది ప్రధానమైనది ఏంటంటే సమాజ శ్రేయస్సు, విద్యారంగ ప్రగతి, ఉపాధ్యాయుల సంక్షేమం, మూడు లక్ష్యాలు ఉంటాయి. ఆ మూడు లక్ష్యాలు సమాజ అభివృద్ధిలో భాగంగా ఉంటాయి కాబట్టి సమాజంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ ఉపాధ్యాయులకు తెలియజేసి వాటి పరిష్కారాలు ఏంటో కూడా మనమే చేసి తద్వారా విద్యాభివృద్ధికి పాటుపడాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఈ మహాసభలకు ఎవరెవరిని అతిథులుగా ఆహ్వానిస్తున్నారు?
మహాసభలో ప్రారంభ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన ఉప ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్క గారిని, మల్లు గారిని ఆహ్వానించాం. వారు తప్పకుండా వస్తామని తెలియజేశారు. అదే క్రమంలో వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మాచులు సీతక్క గారిని ఆహ్వానించడం జరిగి వారందరూ కూడా కాన్సెంట్ తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో విద్యాశాఖ ఉన్నతాధికారులైనటువంటి ఎడ్యుకేషన్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారిని, commissioner of director school education Devasena గారిని కూడా కాన్సెంట్ తీసుకోవడం జరిగింది. వారితో పాటు ప్రారంభాలుగా చేయటం కోసము అఖిల భారత విద్యా హక్కు వేదిక అధ్యక్షులైనటువంటి ప్రొఫెసర్ జగన్మోహన్ గారు పంజాబ్ నుంచి వస్తున్నారు. వారితో పాటు మన దగ్గర ఉన్నటువంటి కలెక్టర్ గారు, డిఓ గారు కూడా అతిథులుగా హాజరవుతున్నారు. వీటితో పాటు రెండు రోజుల్లో ఆరు అంశాలపైన మనం ఇక్కడ చర్చలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో నూతన విద్య తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ నూతన విద్యా విధానం ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని చెప్పి ఎన్సీఈఆర్టీ భూపాల్ ప్రొఫెసర్ మన రమేష్ గారు, బుర్రా రమేష్ గారు వివరిస్తారు దాని మీద. రెండో రోజున ఇప్పుడు అంతరాలు కలిగినటువంటి సమాజం చూస్తున్నాం, కానీ అది విద్యలో కూడా అంతరాలు ఉండి పదిహేను పదహారు రకాల ప్రభుత్వ పాఠశాలలో ఉంటున్నాయి. కాబట్టి ఇన్ని రకాల పాఠశాలలో ఉన్నటువంటి దాన్ని ఏ రకంగా మన ప్రజలకి బాధ్యత వహిస్తుంది ఈ ప్రభుత్వం? సమాన విద్య, నాణ్యమైన విద్య అందించాల్సిన పాలకులు ఇన్ని రకాలు ఎందుకు పెట్టారు, వాటి పరిష్కారం ఏందని చెప్పి మాజీ అధ్యక్షులు ఏపీటీఎఫ్ నరసింహారెడ్డి గారితో సందేశం ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో మూడో సెషన్గా మహిళలు ఎదుర్కొన్న సమస్యల మీద చందన చక్రవర్తి గారు మాట్లాడటం జరుగుతుంది. నాలుగో సెషన్లో ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం ఏ విధంగా ఉందనే దాని మీద ఎన్ వేణుగోపాల్ వీక్షణ ఎడిటర్ ఉంటారు. ఐదో సెషన్గా ప్రొఫెసర్ కాసిం గారు రాజ్యాంగం కానీ ఈ బుద్ధిజీవుల పాత్ర ఏంటి, అసలు రాజ్యాంగం అంతా కూడా ఈ రకంగా ఫాసిజం ఏ రకంగా అమలవుతుందనే దాని మీద ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీ కాసిం గారు ఉంటారు. చివరి సెషన్గా ఐఎఫ్టియు జాతీయ కార్యదర్శి కామ్రేడ్ పి ప్రసాద్ గారు ఉంటారు. ఆయనకి అంతర్జాతీయ పరిణామాలు కూడా చూస్తున్నాం. కారణం ఏంటంటే జాతీయం నుంచి అంతర్జాతీయ పరిణామాల యొక్క ప్రభావమే మన సమాజం మీద పడుతుంది. ఆ సమాజ పరిణామాలు తెలుసుకొని మనం చైతన్యం కావాలని చెప్పి ఈ సదస్సును నిర్వహిస్తున్నాం.
ఖమ్మంలో జరుగుతున్నటువంటి tptf రాష్ట్ర మహాసభల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాకు వస్తున్నటువంటి మూడు వేల మంది ఉపాధ్యాయులకి ప్రత్యేకంగా మహిళలకు కూడా ప్రత్యేకంగా బస బస అనేటటువంటి ఏర్పాటు చేసినాం. దాదాపు అందరికి కూడా భోజన ఏర్పాట్లు కూడా చేశాం. దాదాపు ఖమ్మం అంతా కూడా రేపటితోని మొత్తం సుందరమయం చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తాము. ఇవాళ దాదాపుగా రెండు వందల మంది రెండు వందల వెహికల్స్తోని ఇవాళ భారీ ర్యాలీని ఖమ్మం నగర పురవీధుల్లో ఈ ర్యాలీ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభల విజయవంతం కోసం దాదాపు మూడు వందల మంది కార్యకర్తలు అహర్నిశలు కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నారు. అన్ని రకాల వస్తువులు కూడా కల్పిస్తూ ఉన్నాం. నిద్రించడానికి కూడా ఇతర జిల్లాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళకి బసను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభల విజయవంతానికి వేలాదిగా తరలి వచ్చి ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఖమ్మం జిల్లా కమిటీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
గత రెండు నెలలుగా మండల శాఖలు, జిల్లా శాఖ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా శ్రమిస్తూ ఉన్నారు. మండల శాఖలన్నీ కూడా ఆ మండలాల్లో ప్రతి ఉపాధ్యాయుడిని కలిసి ఇన్విటేషన్స్ ఇచ్చేసి తమ ఇంట్లో ఫంక్షన్ లాగా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే జిల్లా శాఖ జోనల్ బాధ్యుల ప్రజెన్స్లో మండల శాఖలన్నీ కూడా తమ తమ పనులన్నీ నిర్వర్తించారు. అలాగే ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చేటువంటి ఉపాధ్యాయుల్ని, డెలిగేట్స్ అందరినీ కూడా ఆహ్వానించడానికి ఇక్కడ వివిధ కమిటీలు వేసుకున్నాం. ఫుడ్ కమిటీ అని, ఇన్విటేషన్ కమిటీ అని, డిసిప్లిన్ కమిటీ అని, ప్రచార కమిటీ అని, ప్రెస్ కమిటీ అని వివిధ కమిటీలు ఇచ్చేసి ఒక్కొక్క మండల శాఖకి ఆ బాధ్యతల్ని అప్పచెప్పాం. వాళ్ళు ఆ జిల్లా ప్రతినిధుల్ని ఇన్వైట్ చేసుకొని వాళ్ళకి ఎటువంటి లోపం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా చూసుకోవడానికి అంతా కూడా సమాయత్తం చేసుకున్నాం. అలాగే ఇక్కడ ఈ గ్రౌండ్ విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి అన్ని సదుపాయాలు, మౌలిక సదుపాయాల విషయంలో కానీ జిల్లా కమిటీ తర్వాత మండల కమిటీలుగా సమిష్టిగా పనిచేస్తూ ఇప్పుడు ఒక ప్రచారంలో కూడా ఒక చివరి భాగానికి చేరుకొని ఉన్నాం. ఇంకా రెండు రోజులే మిగిలి ఉంది. ఈ రెండు రోజుల్లో ఈ గ్రౌండ్ పనులు ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాం.
సభలు మహిళా ఉపాధ్యాయులకు ఎట్లా ఉపయోగపడతాయని భావిస్తున్నారు మీరు?
మహిళా మహిళ ఎప్పుడు కూడా సమాజంలో ఇప్పటికి కూడా ఎంత ముందడుగు వేస్తుంది అనుకున్నప్పటికి కూడా పురుషులతో సమానంగా తాను కూడా ఇంటికే పరిమితం కాకుండా సంపాదనలో కూడా భాగస్వామి అవుతున్నప్పటికి కూడా ద్వితీయ శ్రేణి బా వ్యక్తిగానే పరిగణించబడుతోంది. అలాంటి సందర్భంలో ఇంకా సామాజిక చైతన్యం రావాలని చెప్పి, అలానే సమాజంలో స్త్రీల పట్ల వివక్షతని రూపుమాపాలన్న ఉద్దేశంతో మేము ఈ సందర్భంగా, ఈ మహాసభల సందర్భంగా ఒక స్త్రీలకు సంబంధించి ఒక మహిళా సెషన్ను కూడా నిర్వహించుకోబోతున్నాం. ఆ సెషన్లో వక్తగా చందనా చక్రవర్తి గారు హేతువాద రచయిత్రి, ఆమె స్పీకర్గా వస్తున్నారు. దాంట్లో స్త్రీల యొక్క స్థితిగతులు, సమాజం యొక్క కర్తవ్యం అనే అంశాన్ని మీద తను తన సందేశాన్ని ఇవ్వబోతున్నారు. అది మహిళలకే కాకుండా మహిళల పట్ల తమ భావాన్ని మార్చుకునేందుకు పురుషులకు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తూ పెద్ద సంఖ్యలో మహిళలు అలానే మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా హాజరై ఆ సెషన్ మాత్రమే కాదు మిగతా విద్యా మహాసభల్లోని అన్ని సెషన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నటువంటి యొక్క క్రమంలో రాష్ట్రానికి, ఉపాధ్యాయ లోకానికి, విద్యారంగంలో ఉన్నటువంటి యొక్క సమస్యలకు ఒక దిక్సూచిగా ఉండాలనేటటువంటి యొక్క ఒక ఉద్దేశంతో ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీ కలిగినటువంటి సంఘంగా మేము ఇవాళ ఫిబ్రవరి పదకొండు పన్నెండు తారీఖులో నయాబజార్ స్కూల్లో ఇది నిర్వహించ తలపెట్టాము. ఇందులో భాగంగా అన్ని మండల కేంద్రాలలో అనేక రకాలైనటువంటి వాల్ రైటింగ్స్ కానీ, బ్యానర్స్ కానీ, తర్వాత వాల్ పోస్టర్స్ కానీ, వివిధ మండలంలో ఉన్నటువంటి అన్ని హై స్కూళ్ళల్లో ఉన్నటువంటి యొక్క మేధావి వర్గంగా ఉన్నటువంటి యొక్క ఉపాధ్యాయుల్ని కదిలించడం కొరకు ప్రతిరోజు వాట్సాప్ల ద్వారా వారిని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయటము, తర్వాత భౌతికంగా పోయి ఈ మహాసభల యొక్క ఆవశ్యకతని తెలియజేయటం, తర్వాత వారిలో ఒక కొత్త చైతన్యాన్ని నింపటం కొరకు ప్రతిరోజు మేము వారి దగ్గరికి వెళ్ళి దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటం జరుగుతూ ఉంది సార్.
tptf అనేది సమాజాన్ని పాఠశాలగా, ప్రజల్ని విద్యా ప్రజల్నే విద్యార్థులుగా భావించి పనిచేస్తుంది. ఈ భాగంగా సమాజాన్ని చైతన్యం చేయాలి, సమాజంలో సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో రెండవ రాష్ట్ర ద్వితీయ మహాసభలను నిర్ణయం జరుపుకోవడం నిర్ణయించబడింది. పదకొండు పన్నెండు తేదీలో నయాబజార్ కాలేజీలో నిర్వహిస్తున్నారు. ఈ సభల ద్వారా సమాజానికి ఎంతో కొంత మేలు చేద్దాం, అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుందనే ఉద్దేశంతో మంచి వక్తల్ని తీసుకొచ్చి మాట్లాడించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఉపాధ్యాయులు వారి వారింట్లో ఉన్న విద్యావేత్తల్ని అందరినీ తీసుకొచ్చి దీనిలో పా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ మహాసభలను దిగ్విజయం చేయడానికి గత జూన్ నుంచి మేము శ్రమిస్తున్నాము. ముందుగా ఈ మహాసభలకు అవసరమైనటువంటి ఫండ్ సేకరణ, ఆ తర్వాత మహాసభలకు సంబంధించి ఉపాధ్యాయుల్ని, విద్యాభిమానులు రప్పించడానికి పోస్టర్స్ ద్వారా ప్రచారం చేయటము, తర్వాత మీడియా ద్వారా ప్రచారం చేయటము, అట్లాగే ఇంకా సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయటం, ప్రతి స్కూల్కి ప్రతి టీచర్కి ఇన్విటేషన్ ఇచ్చి, అట్లాగే విద్యాభిమానులందరికీ, మేధావులందరికీ కూడా ఈ సభల యొక్క ప్రాముఖ్యతను వివరించి వాళ్ళందరినీ ఇక్కడికి రప్పించడానికి గత ఆరు నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాం.
నా పేరు కె సంధ్యారాణి, జిల్లా మహిళా ఉపాధ్యక్షుడు. పాఠశాలలో అయితే మహిళా ఉపాధ్యాయులు ప్రతి ఒక్క టీచర్ని కలవడం జరిగింది. అలాగే మేము ప్రత్యేకంగా మేము మహిళల కోసం ఒక డ్రెస్ కోడ్ కూడా నిర్ణయించుకున్నాము. టీచర్స్ కూడా మన మహిళలు కూడా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంది, ఎక్కువ మంది కూడా వస్తున్నాం అనే విషయం కూడా చెప్పారు.